హాయ్ దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగుండాలే, మంచిగుంటేనే కదా మాకు లైక్లు కొట్టేది మీరు. ఓకేనండి, మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్, మీ షేర్, సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. ఈరోజు రంగమ్మ ముచ్చట్లు సిరీస్. ఈరోజు వీడియో ఏంటంటే రంగమ్మ కుటుంబం part six. ఏందత్తయ్యో ధూమ్ ధాముగా జోరు జోరుగా తయారైనావు, ఏందో జడ వేసినావు, సోరం పెట్టినావు, జడ కుచ్చులు పెట్టినావు, ఏందో బిల్లలు దాయేసినావు, బాగా జోరుదారుగా తయారు. ఏంటత్తయ్యా? అదేం లేదే, బోనాలు వస్తున్నాయి కదా, ఆషాఢం బోనాలు వస్తున్నాయి కదా, బోనం ఎత్తాలి కదా, దానికి మాత్రం జోరుదారుగా ఉండద్దా ఏంది? ఆషాఢం ఆఫర్లు, కొత్త కొత్త డ్రెస్సులు, కొత్త కొత్త చీరలు తెచ్చేసుకున్నాం కదా, బోనాలు ఎత్తాలి. బోనాలు అంటే ఏం చిన్న కథనా ఏంది? ఓహో, బోనాలు ఎత్తున్నామంట దోస్తులు. వీడియో ఎలా ఉంటుందో ఏమో, చూసి హ్యాపీగా నవ్వుకోండి సరదాగా. వెళ్తే వెళ్తే లైక్లు అయితే కొట్టండి. మరి ఏందబ్బా ఇంతసేపు అయింది అందరి ఇంట్లో అట్లనే ఏమేం చేస్తున్నారు? ఈరోజు బోనాలు ఎత్తిన గుర్తుందా లేదా? నేనైతే రెడీ ఓ జామున కూర్చున్నా, ఎవరెలా బోనాలు ఎత్తనకి ఇంకా తయారయ్యి. ఏ సురేఖ, రాదా, అందరు రాండి, అల్లుడు గారు అందరూ, చిన్నోడా పెద్దోడు అందరు రాండి, రెడీ అయినారా? బోనాలు ఎత్తే టైం అయింది, బోనాలు ఎత్తుకుని బయలుదేరాలి, మళ్ళీ లేట్ అవుతుంది, మళ్ళా గుడికాడ మస్తు జనాలు ఉంటారు, మళ్ళీ అందరూ త్వర త్వరగా బయలుదేరండి. ఎంతసేపు మిమ్మల్ని రెడీ అయ్యి రమ్మన్నాం కదా, బోనాలు ఎత్తాలి ఫస్ట్ మనమే ఎత్తుకుని పోవాలి, బోనాలు ఎత్తుకుని పోవాలా. దేవుని కాడ క్యూలో ఎంతమంది లైన్లో ఉంటారు, ఎంతసేపు మీ తెగకు తెల్లారు, అందరు అయినారా లేదా? అందరం రెడీ అయినాం అత్తయ్య, అందరం రెడీ అయ్యి వచ్చేసినాం, పిల్లలు కూడా రెడీ చేసేసాం, అందరం అయినాము. ఇంకా బోనాలు ఎత్తుకుని పోవడమే ఆలస్యం. వీళ్ళ అన్నయ్య వాళ్ళు వీళ్ళు అని ఉన్నారు, అందరూ వచ్చేసి వెళ్ళిపోవడమే బోనాలు ఎత్తుకొని. ఓయమ్మ, మీ ముగ్గురు కంటే నా కూతురు చాలా ముచ్చటగా బాగా రెడీ అయింది. ఓ ఎంత బాగుందో, బాగున్నావే, బాగున్నా, చాలా సూపర్గా ఉన్నావు, చీర కూడా మంచిగున్నది. ఎక్కడ కొన్నావే ఈ మధ్య? ఓయమ్మ, దామదన్న మొరటిగా ఉంది చీర, ఇంత అందంగా బాగా రెడ్ గ్రీన్ బ్లౌజ్ ఇంత మంచిగా వేసుకున్నాను. మమ్మల్ని ఎప్పుడన్నా పొగిడిన పాపాన పోయింది మా అత్తయ్య. కూతురునైతే ఓయమ్మ ప్రపంచ సుందర అనుకోని పొగుడుతా ఉంది, పొగుడతా పొగుడు పొగుడు ఎంత తోడలే. ఏమైనా సురేష్ ఇంత టైం పట్టినది? రెడీ అయ్యి బోనాలు తీసుకుని వెళ్ళాలని చెప్పినాం కదా, లేట్ అవుతుంది కదా, క్యూ ఎంత ఉంటుందని తెలుసా మీకు? జాతర అంటే ఏంది, బోనాలు ఎత్తేదంటే ఏంది? అసలు మీరు ఇంత లేట్ చేస్తే ఇంట్లో ఇక్కడే ఒక పంచ కట్టుకొని ఒక షర్ట్లు వేసుకుని వచ్చేదానికి ఇంత ఇంత టైం పెట్టుకుంటే, ముందు ఆడోళ్ళ పోయి కోడళ్ళు బిడ్డలు అందరం చూడు మేము ఎట్లా రెడీ ముందే కూర్చున్నాము, మీరు వెనకాల వచ్చేస్తున్నారు. ఇంకా
ఆ, లేదు మమ్మీ, నేను బొట్లు పెట్టుకోవాలి కదా తలకు నామాలుగా ఎట్లా పెట్టుకోవాలని యూట్యూబ్ చూసుకుంటా ఇంత టైం పట్టిందా చూసుకుని అట్లనే పెట్టుకున్నా. బాగుందమ్మా.
దేంద్రా దానికి నువ్వు యూట్యూబ్ చూడాలన్న దగ్గరకు రాకూడదు, తీసుకుంటే ఏళ్ళు తీసుకుంటే మూడు నామాలు అటు నామాలు పెడితే అయిపోతుంది. దాన్ని యూట్యూబ్లో చూసుకుని నేర్చుకుని పెట్టుకున్నావా? ఏం తెలివి? సరే సరే టైం అయింది లే.
యా అయినాదమ్మా, నేను కూడా అన్ని తయారు రెడీ అయినాను, చూసుకుని పంచ కట్టుకుని కొత్త కదా కొంచెం పంచ కట్టుకొని వచ్చేసినాను. ఆ అత్తయ్య వచ్చేసినాము, అందరం రెడీ అయినాము. ఇంతకు అందరం వచ్చినాం కానీ మామగారు ఇక్కడ ఇక్కడ మామగారు కనిపించట్లేదు.
ఆ మీ మామయ్య గురించి తెలిసిందే కదా, వస్తాను ఈయన అందరూ ఏనాళ్ళకి వచ్చాడు ఈయన, కదలనే కదలడు. ఏమయ్యా బయలుదేరి రావయ్యా, అందరం వచ్చేసినాము. ప్రతిసారి నువ్వే లేటు. ఆ సో ముసలాడు సోకులు ఎక్కువ పడుతుంటావురా కానిచ్చిరా. ఏ అందరైతే రెడీ అయ్యి వచ్చేసినాం కానీ ఇంతకు పిల్లలు ఎక్కడనే? మనందరం రెడీ అయినాం, పిల్లలు ఏరి? ఆ అత్తయ్య పిల్లలు రెడీ అయ్యి ముందే బయట ఉన్నారు, మనం వెళ్ళేటప్పుడు తీసుకుని పోవడమే మనతోటి. ఆ, ఏమండి బాగానే కట్టుకున్నారు లుంగి, బాగున్నారు, మస్తు ఉన్నారు లుంగీలో అయితే. మన మన ఇద్దరము ఒక ఫ్యామిలీ ఫోటో పాపతోటి దిగి ఒక ఫ్రేమ్ చేయించుకుందాం, బాగా మంచిగా ఉంటుంది, ఇంట్లో హాల్లో పెట్టేసుకుందాం. ఏంటమ్మా రాదా, మీ ఇద్దరు దిగి ఫోటో ఫ్రేమ్ కట్టించుకుంటారా? ఈ రంగమ్మ ఎక్కడికి పోతుంది? ఫ్యామిలీ అంటే అందరం కలిసి పెద్ద కుటుంబం, రంగమ్మ కుటుంబం అంటే పెద్ద కుటుంబం, అందరం కలిసి బోనాల సందర్భంగా ఒక ఫోటో కట్టించుకుంటే మస్తు రోజులు గుర్తుంటాది. అది అట్లా కట్టించుకోవాలి. నువ్వు ఏంది మనం ఏ దిగుదాం మనం ఏ కట్టించుకుందామంటావు? అందరం కలిసి దిగాలి ఫ్యామిలీ ఫోటో. ఇప్పుడు కాబట్టి మళ్ళీ మళ్ళీ కలుస్తాం మనము. మొన్న అన్ని ఫోటోలు తీపిచ్చింది, నాతో అందరూ తీపిచ్చింది, అన్ని ఇంటి నిండా పెట్టించింది. ఇప్పుడు మళ్ళీ బోనాలకి ఇల్లు క్లీన్ అని చెప్పి అన్ని తీసి పడేపించింది. మళ్ళీ ఫ్యామిలీ ఫోటో దిగాలి, అవి దిగాలి, ఇవి దిగాలి. ఓ అమ్మ ఏమో అర్థం కాదు. అయితే మళ్ళీ నేను మా ఆయన సెల్లులో తీసుకుంటా ఫోటో, నా ఫోటోలు పెట్టుకుంటా, ప్రేమ వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటా సెల్లులో తీసుకొని.
ఏమే సరోజా, ఎంతసేపు చేస్తావే రెడీ అవ్వడానికి? గంటలు గంటలు తీసుకుంటావు. జల్దీ రావే, అందరడ బోనాలు ఎత్తుతుర్రు, ఇంకా బోనం చేసుకుంటూనే కూర్చున్నావా ఏంది?
వస్తున్నాయ్యా, ఎక్కడికి పోతా నేను? వస్తున్నా వస్తున్నా, ఒక నిమిషం.
ఓయమ్మ ఓయమ్మ, ఏంది నువ్వు ఇట్లా తయారయ్యావు మరి అర్ధమానంగా? ఏంది ఇప్పుడు ఓగిస్తాను అనుకున్నావా, ఏ ముసలిదాను అనుకున్నావా? ఓ అమ్మ సోకులు మస్తున్నాయి, ఆ జుట్టు ఏంది, నీ కథ ఏంది? ఓ అమ్మ, అందుకే ఇంతసేపు పిలుస్తున్నా పలక్కడ ఏమేమి సోకులు ఈ సోకులు చేసుకుంటా కూర్చున్నావా? అందట చూద్దుపా, నవ్వుతారు నిన్ను. నేను ఇంకా బోనాలు అవి చేసుకుంటూ కుంకుమ పసుపు పూసుకుంటూ బోనం కూడా తయారు చేసుకుంటున్నావేమో ఇంకా అనుకున్నా. రంగమ్మక్క వాళ్ళు కూడా వచ్చి పిలిచిపోయినారు. అయినాదా ఏం మీ భార్య అయిపోయినా లేదా బోనం ఎత్తుకొని రా అని చెప్పినారు. పిలిచి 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 నువ్వేమో ఇంట్లోనే సోకులు పడుతున్నావు. నేను అనుకున్నాగా బోనాలు తయారు చేసుకుంటున్నాను, ఈ సోకులకే సరిపోయింది టైం. పద పదండి, టైం అయిపోతుంది.
ఏందే అట్లా మాట్లాడతావు? ముసలి దానివా పర్సు దానివా అంటున్నావు. నేనేం వయసు అంత ఎక్కువయ్యాను అట అనుకుంటే నువ్వేమో జిగ్గి పాయింట్ ఆ సూటరు అవన్నీ ఏంది నన్ను అంటున్నావు? ఓ అమ్మ, ఎప్పుడు నా మీద పడుతుంటావు. పండగ పూట కూడా నన్ను మామూలుగా వదిలేవా నువ్వు?
అది కాదే, ఏందా నీ జుట్టు నీ ప్యాషన్లు ఏందా? మామూలుగా జడల్లుకొని అన్ని పూలు పెట్టుకొని బోనం ఎత్తుకొని అసలు చీర కట్టుకొని వస్తే ఎంత ముద్దుగుంటావు. మళ్ళీ ఎప్పుడు చూసినా ఒకటి తగిలించుకుంటావు, కోతికి అది తగిలించినట్టు అట్టనే ఉంటావు. చీర కట్టుకుంటే ఎంత బాగుంటుంది. చీరలు మాత్రం చీరలో వచ్చినప్పుడు మాత్రం ఊళ్ళోకి ఆపి ఆపి ఇన్ని ఇన్ని కొంటుంటావు. వచ్చినప్పుడల్లా డబ్బులు నా పింఛన్ డబ్బులల్లా చీరలకు పోస్తుంటావు. ఇప్పుడు మాత్రం ఒక డ్రెస్ తగిలించుకున్నావు డ్రెస్సు.
ఇది డ్రెస్ కాదు, నైట్. నాకు కంఫర్ట్ ఉండాలి. కంఫర్ట్ గాలాడకుండా అట్లా ఇట్లా అంత ఉబ్బరిసినట్లు ఉండవద్దు. ఏదో ఒకటి పద పద బోనాలు టైం అవుతుందన్న మన ముచ్చట్లు ఇన్నే తెల్లారుతాయి. ఏంది రంగమ్మ ఓ పెద్ద ఉరుకులాడుతుంది, నిలవను నిలవలేదు. ఏమేమంగా నిలబడే, ఏమి ఉరుకుతున్నావు పరిగెత్తున్నావు? నిదానంగా పోదామే. బోనాలు ఎత్తుకుని అందరూ కలిసి మెలిసి బాగా గమ్మత్తుగా ముచ్చట్లు పెట్టుకుంటా పోదామే. నిలబడు నిలబడు, ఎందుకు అట్లా ఉరుకుతున్నావు? కాదే నువ్వు బల బాగున్నావు, జోరుదారుగా సోకులు చేసుకుంటూ అట్లే ఉన్నావు. నేనన్నా చెప్పినాను కదే, ఉదయాన్నే తొందరగా లేచి బోనాలు ఎత్తుకొని తొందరగా పోదామే, ఆడ లైన్లు ఎక్కువ ఉంటుంది. మనము కుటుంబం కదా, మాది ఊరికి పెద్దలం కదా, ముందే మేము పోయి మా బోనాలు ముందే చెల్లించుకుంటూ ఇచ్చుకుంటూ రావాలని చెప్పేసాం కదా. ముందు వెళ్ళాలి కదా మనము. ఆ లైన్లో క్యూ నిలబడినాక మనం ఎప్పుడు వెళ్తాము? ఇంకోటి ఏమన్నంటే ముందు రంగమ్మ పోయలేదు మాకేమన్నా, మీరు అందరూ అట్లే ఉంటారు కదా, ముందు ఊరికి పెద్ద దిక్కు నేనే, ఏదన్నా అంటే రంగమ్మ ముందు పోలేదు మనం ఏంది అంటారు. అందుకని ముందు రాండి బెరి బెరి నడసండి, అక్కడ క్యూ అయితే మళ్ళీ ఆనకి ఎండ అయితే కాళ్ళు కాలుతాయి. అందులో ముందే మనం చెప్పులు కూడా వేసుకోం కదా, కాళ్ళు కాలిపోతుంటే నడవలే, మళ్ళీ పిల్లలు అందరూ వెళ్ళాలంటే ఇబ్బంది అవుద్ది. నడవండి బెరి బెరి, రండి రండి. రామ్మ సురేఖ రా, రాదా రామ రా రా, అందరు రండి. ఏందే రాని వదినలు అమ్మ అందరూ బోనాలు ఎత్తుకున్నారు కానీ నువ్వేంటి బోనం కూడా ఎత్తుకోకుండా వచ్చేస్తున్నావు? బోనం ఎత్తుకోవాలి కదా, బోనం ఎత్తుకుంటే మంచిదంట కదా, ఎత్తుకోవచ్చు కదే. ఏ ఏం లేదులే, ఏది ముందే చీర కట్టుకుంది, బోనం ఎత్తుకొని ఏడ నర్సగలుగుద్ది. ఆయన పుసుక్కున చీర కట్టుకుని కింద పడితే ముందు సుకుమారంగా పెరిగింది. నువ్వు నడువు నడు, నువ్వు అందరూ ముచ్చట్లు చూస్తావు, ఎవరు ఎత్తింది ఎవరు రారాదు నువ్వు. ఈ ఎత్తుకొని నడవలేదు, బోనం ఎత్తుకుని మన లెక్క నడవలేదు, అలవాట్లేదు కదా, చిన్నప్పటి నుంచి సుకుమారంగా పెరిగింది కదా, అందుకే బోనం వద్దన్నా. ఎత్తుకుంటానుంది కానీ తను వద్దన్నా. ఆమె ఎత్తుకోనందా ఎత్తుకుంటానందా, ఏమో ముందే అంత సైలెంట్ సర్దేసింది, మాకు మాత్రం ఎత్తింది. ఈ సీజలు ఇవి మేము ఎట్లా నడుచుకుంటూ వెళ్ళాలో మాకే తెలుసు, అంతా ఆ అమ్మ వారికే తెలుసు తండ్రి. చెప్తే ఈయనది మా అత్తమ్మ, అత్తమ్మ ఎత్తుకుంటే సరిపోతుంది కదా, అందరు ఎత్తండి రాండి రాండి అని చెప్పింది.
చిన్ను మిన్ను మీరు కూడా ఏంటి ఎత్తుకోలేదు బోనాలు? ఇంకా ఏ ఏం ఎత్తుకుంటారో వాళ్ళు? ఇంతమంది మనం ఎత్తుకొని వచ్చినాం కదా, మనం ఎలా వచ్చేస్తారులే. ఏమంది పాపం వాళ్ళు ముందే మనుషులు ఎలా నడుస్తారు. ఆడికి గొప్ప వాళ్ళు దేవుని కాడికి వచ్చి దేవుని దర్శనం చేసుకుంటే చాలు, వాళ్ళ చల్లగా చూస్తారు. ఓ అమ్మ, అందరి ఈమె సమాధానం చెప్తుంది. బిడ్డలు అడిగినా ఏమో చెప్పుద్ది, ఎవరు అడిగినా ఏమో చెప్పుద్ది. ఏదంటే మంచిగా పలుకుతుంది కాబట్టి ఏమనలేకపోతున్నా. నన్ను మాత్రం అంటదన్నీ.
నువ్వు నడువే ముందు, నువ్వు నడువు, నీ కిందకు అందరి ముచ్చట్లు. నువ్వు రెడీ అయ్యి ఇప్పటికి వచ్చింది, నువ్వు లేట్, అందరితో ముచ్చట్లు పెడుతున్నావు. నువ్వు నడసరా, నువ్వు ఎత్తుకున్నావు కదా, ఎవరు ఎత్తుకున్నా ఎత్తుకోకపోయినా నీది నీ దేవుడు చూస్తాడు కదా. వాళ్ళు ఏదో నడచలేరు, వస్తున్నారు దేవుని దగ్గరికి, ఏదో కొబ్బరికాయో అంత ఏదో ఒకటి కుట్టుకొని వస్తారు కదా, ఎవరు చేతనైంది వాళ్ళు. నువ్వు వాళ్ళు ఎత్తుకోలేదు వీళ్ళు ఎత్తుకోలేదు అని చెప్తున్నావు. నువ్వు ఇంతసేపు బయటకు వచ్చినా
ఈమెమో ముందు ఉరుకుతుంది, వీళ్ళ ఆయన ఏడున్నాడు. వాళ్ళ ఆయన ఆమె ఇద్దరు ఉండి ఇస్తేనే కదా దంపతులాగా ఆడ దేవునికి అన్ని చెందించినట్టు. ఆమె బరే బరే ఉరుకుతుంది, ఈమెమో ఈయనేమో ఇన్నే ఉన్నాడు. ఓ అమ్మ, ఇదేందో ఏమోదేమో కథ అర్థమే కావట్లేదు. ఏందేనా ఉన్నట్టుండి ఆ మిన్ను దగ్గరికి పోయి చేరిండు. ఓ అమ్మ, ఏంది వీళ్ళిద్దరు ఏంది కథ అర్థమే కావట్లేదు. ఎటు చేసి ఈమెను ఈయనను రంగమ్మ కడి పంపించాలి. ఉండు ఉండు చెప్తా. ఓ రంగా, నువ్వేమో అక్కడున్నావు, మా అన్నయ్య గారు మాత్రం ఇక్కడున్నారు. తినను ముందుకు పిలుచుకోవా, నువ్వే ఉరుకుతున్నావు. ఇద్దరు కలిసే కదా బోనం చెందించేది. ఏమరే ఉండని వస్తారులే, ఆడి దగ్గరికి పోయేలకు ముందుకు వచ్చేస్తారులే, అప్పుడు వీళ్ళు నిక్కేస్తారు. కానీ ఇప్పుడైతే నడిచి రాండి. అన్నీ నువ్వు ముందు ఉరుకు, నువ్వు ముందు పరిగెత్తు, నువ్వు ఉండు, అందరికంటే లాస్ట్లోకి వచ్చినావు. నువ్వు రా బెదిరి బెదిరిన. దీనికి అర్థమే కావట్లే. ఈడు మాత్రం ఈడు మిన్ను కాడ తగులుకుంటూ వస్తున్నాడు, ఈమె మాత్రం ఉరుకుతా ఉంది. నేనే బోనం చెందియాలా, నేనే పెద్దను, నేను అది ఇదంటూ ఊరికి అంటూ. ఈడ మాత్రం ఈయన పోయి ఈడ కుదురుకుంటున్నాడు ఏందో. వాళ్ళందరి గురించి కాగా ఈయన ఏంది, ఈయన చిన్న కడిగి పోయిండు. ఏమయ్యా నువ్వు ఇటురా, ఈ పక్కకు నడు, నేను ఆ పక్క నడుస్తా.
ఇప్పుడు ఏమైంది? నడుస్తే అందరూ నేను వస్తున్నా కదా, ఇప్పుడు ఏమైంది? అటు నడుస్తుంది ఇటు నడుస్తుంది, రోడ్డు అంపటి నడిచేదానికి. ఓ అమ్మ, నువ్వు ఆ పక్క నడుస్తుంటావు ఈ పక్క నడుస్తుంటావు, అన్నీ నువ్వు చెప్పేది చేయాలంటావు.
నీ సోకులన్నీ నాకు తెలుసు కానీ నువ్వైతే రా ముందు. ఏంది నువ్వు వెనక కూర్చొని నువ్వు ఇటు నడుసు నువ్వు అటు నడుసు, మీ ఆయన ఈడున్నాడు, నువ్వు ముందు పోయినావు, మా ఆయన ఇటు రాలే అటు రాలే అనుకుంటే ఏంది ఎక్కడ నడుస్తే దారింపడగా నడుస్తున్నారు. నువ్వు అమ్మ నెత్తిన బరువు ఉంది కాబట్టి ఇట్లా ఉన్నావు, లేకపోతే ఇంకెట్ట ఎట్లా మాట్లాడుతావో ఏమో. నువ్వైతే నడచచ్చు కదా, రావచ్చు కదా ముందు. నువ్వు రా ముందు, నా పక్కకు రా. అబ్బాయి ఇది చెప్తే ఎందుకు చెప్తున్నాడో ఏందనేది అర్థం. ఒక్క పారి వెనక్కి కూడా తిరిగి చూడ్డు. దీని మొగుడిని శుభ్రంగా పెట్టుకోదు, నా మొగుడు చెప్తుంటే చెప్పనియదు ఇది.
ఓ అమ్మ, ఇది దీంతో పెద్ద తలకాయ. సరే సరే పా, దేవుని కాడికి పోతున్నాము, బోనాలు చెందించి తర్వాత మాట్లాడతా. ఓయమ్మ, మా అత్తయ్య ముసలామైన హుషారులాగా బెర్రీ బెర్రీని ఉరుకుతా ఉంది. ఓయమ్మ, కాళ్ళ నొప్పులు పాడైతుంది. ఎత్తుకుని బోనం ఎత్తుకుని నడసాలంటే మళ్ళీ చెప్పులు కూడా వేసుకోం కాబట్టి కాళ్ళు కూడా కాలిపోతుంది. పొద్దున్నే మొత్తం మొక్క ఎత్తుకుంటే అయిపోయిండేది కదా, ఎత్తుకుని ఉన్న ఎట్ట వద్దు కదా. ఓ ఏమో ఊరుకునే ఊరుకు పొద్దున్న లేచిన నుంచి లేకండి లేకండి బోనాలు ఎత్తుకోవాలి, టైం అయింది, పోవాలి పోవాలని ఈమె అంత చేసి అంత చేసిందంతా నేను రాడే మాత్రం బోనం ఎత్తుకుని పోతుందేమో. మమ్మీ నాకైతే ఆకలేస్తుంది, ఎక్కడన్నా ఆగి టిఫిన్ చేసి నడిచిపోదామే, నాకు నడచలేకపోతున్నా, నడిచి నడిచి చాలా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. పొద్దు నుంచి అది తినద్దు ఇది తినద్దు అని చెప్పి అట్లే ఉంచినావు, నేనైతే నాకు చాలా ఆకలేస్తుంది. బిడ్డ నేను ఎవరు తినొద్దన్నారే, ఆడబిడ్డ తిన్నది ఏం కాదు, ఇంటి కోడల్లో ఉండాలి కొడుకులు ఉండాలి పట్టింపు, ఆడబిడ్డది ఏం పట్టింపు కాదు, తినొచ్చు అదేం కాదు. నువ్వు ఎవరిని అడిగి తినకుండా ఉన్నావే, నేను ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపినారే నువ్వు తింటుంటే తినకుండా ఎవరు వద్దన్నారా బిడ్డ? ఓ అమ్మ తినకుండా ఉన్నావా, సరే సర్లే అక్కడ అన్న టిఫిన్ ఏమన్నా తినేసేద్దులే. అదేంటత్తయ్యా ఉపవాసం అంటే అందరం ఆ బోనం చెల్లించి దాకా ఉండాలి కదా, అదేంది రాననేమో అక్కడ తిందులే, ఆడబిడ్డది పట్టింపు లేదంటే అదేంటత్తయ్యా? మేము కూడా మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తినకుండానే వెళ్ళి బోనం చెల్లించినాకే తింటాము. ఏ నీకేం తెలుసులే రాదా, పెద్దదాన్ని నేనా నువ్వా? నువ్వు చిన్న పిల్లవు నీకేం తెలుసు? నాకు తెలుసు అట్లేముండదు ఇంటికి ఆడబిడ్డది. ఏమో మీ ఊర్లో మీ అమ్మగారింటికాడ ఎట్లా ఉందో నాకు తెలియదు అది. అమ్మయ్య తల్లి, ఆ బోనాలు ఇప్పుడు ఎత్తాలా ఏమో అనుకున్నాము, వచ్చేసిన అమ్మయ్య నీ మొక్కు చెల్లించినాము తల్లి. అమ్మ తల్లి మమ్మల్ని మా పిల్లల మా వాళ్ళందరినీ మమ్మల్ని చల్లగా చూడమ్మా, మమ్మల్ని చల్లగా చూసిన తల్లి, మీకు అన్ని చెల్లించిన తల్లి, తప్పులు ఉంటే క్షమించమ్మా, అన్ని మంచిగానే చేసినా నాకు తెలిసినంత వరకు అయితే ఏదైనా ఉంటే క్షమించు తల్లి. సరే సరే తల్లి, నీ మొక్కుబడి అయితే అయిపించినాము, బోనం మంచిగా అయింది, ఏ ఆటంకం లేకుండా బాగా జరిగిందమ్మా. సరే సరే ఇంకా బోనాలు తినేసి మొక్కుబడులు అయిపోయినాయి, మస్తు ఆకలి అవుతుంది, వెళ్ళిపోయి తిందాం పాయే, చాలా ఆకలి అవుతుంది, ఉపవాసం ఉండి ఉండి అబ్బా వాళ్ళ ఆకలి అవుతుంది, తినేసేయాలి ఇంకా వెళ్ళి. అమ్మయ్య సంవత్సరానికి ఒక్కసారి బోనాలు వచ్చి పండుగ వచ్చింది, నేనైతే మొక్కుబడి చెల్లించినాను, నన్ను మంచిగా చూడు, అటనే మా ఆయన కూడా మంచిగా చూడు, మమ్మల్ని మంచిగా చూడు అమ్మ తల్లి, మంచిగా బాణాలు మొత్తుకొని వచ్చేసినాము, తప్పు లేదనుంటే క్షమించు, నన్ను ఏమనుకోవద్దు తండ్రి, సరేనా? అన్నీ నువ్వే చూసుకోవాలి, మమ్మల్ని కాపాడాలి, ఎల్లవేళ నువ్వు మా అందరూ ఉండాలి. ఈమెకు ఈ రోజు ఒక్క రోజు ఉపవాసం ఉన్నది, అప్పుడే ఇంకా తినాలి తినాలి అంటుంది తండ్రి. అబాబా ఏమోలే, ఇవన్నీ ఎందుకు, గుడికి వచ్చినాం కదా ముందు ముక్కోవాలి నేను. అమ్మ బోనం అయితే చెల్లించాం, నన్ను మా ఆయన మా పాపను మమ్మల్ని చల్లంగా చూడు, మాకు మా ఆయనకు జాబ్ వచ్చి కొంచెం మంచిగా డబ్బులు వచ్చేటట్టు చూడమ్మా మాకు. ఏంది రాదా డబ్బులు గిబ్బులు గులుక్కుంటున్నావు లోపల లోపల?
ఏం లేదంటే అట్లా ఏం లేదు, మంచిగా చూడు మమ్మల్ని కూడా చల్లగా చూడు, నేను బోనం చెందించినాను కదా అని అనుకుంటున్నా, ఏం లేదు. ఓ అమ్మ ఇది తక్కువది కాదు, అన్ని చూడు అది అని చెప్పి కొనుక్కున్నది. ఈయన అడిగేసరికి ఇట్లా మాట తిప్పేసింది. అమ్మ తల్లి, మీ చల్లని దీవెనలు మాకు ఎప్పుడు ఉండాలి. బోనాలు కూడా చాలా మంచిగా తీసుకొచ్చి చెల్లించినాము, తప్పులు ఉప్పులు ఉంటే క్షమించి మీ చల్లని దీవెనలు ఎప్పుడు మా మీద ఉంచి మేము బిడ్డల మమ్మల్ని చల్లగా చూడము మమ్మల్ని. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మ. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించమ్మా. అమ్మా భవానీ లోకాల రూపమమ్మ, మహిమల్ని చూపవమ్మ. హాయ్ దోస్తులు, అందరు చూస్తున్నారు కదా వీడియో. ఈ రోజు అయితే బోనాలు ఎత్తినాము. మంచిగా అందరం కలిసిమెలిసి అందరం ముచ్చట్లాడుకుంటూ వచ్చి బోనాలు అయితే ఎత్తేసి బోనాలు ముక్కుబలు చెల్లించుకున్నాము. ఈ రోజు ఫుల్ కామెడీగా ఉంది చూడండి. చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ చేస్తుంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఇంకా ఎన్నో పెడుతుంటాము. కాకపోతే ఎవరిని ఉద్దేశించి అయితే కాదు ఈ వీడియో, అలా మంచిగా ముందుకు వెళ్ళాలని అలా పెడుతున్నాము. చూసారా దోస్తులు, ఈరోజు ఎంత ఫన్నీగా ఉన్నదో. అందరం బోనాలు అయితే ఎత్తుకొని వచ్చేసాము. బోనాల పండుగ అంటే ఎలా ఉంటుంది అన్నది కొంతమంది తెలియని వాళ్ళ ఉంటే తెలుస్తుంది అని పెట్టాము. ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. మన వీడియో ముందుకు పోవాలి, ఇంకా మంచి మంచి ఇట్లా పెట్టాలంటే మీరు లైక్, షేర్, సపోర్ట్ చేయండి మాకు. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమైంది. ఓకే మరి దోస్తులు.